ఇప్పుడు మనం వామ స్థలాంతర్ ఎట్లా చేయాలో చూస్తాం. వామ అంటే ఎడం వైపు, దక్షిణ అంటే కుడివైపు. ఓకేనా? వామ స్థలాంతర్ ఎట్లా చేయాలో చూద్దాం. క్రమికా సిద్ధిలో ఉంటాం, ద్విముఖి కాదు ఇది, మొహరా వన్లోనే చూస్తాం. అయితే మనం జంప్ చేస్తాం. అంటే ఏం చేస్తామంటే చూడండి, ఒకసారి ప్రయోగం చేసి చూపిస్తాను. సిరమార్, అదోమార్, సిద్ధ. ఇది వామ స్థలాంతర్. విభావిషలో చూద్దాం. ఏం చేయాలి మనము? ఫస్ట్ స్థితిలోకి వస్తాం మొహరా వన్లో. తర్వాత మనం ఏం చేస్తాము? సిరమారిస్తాం. సిరమారిచ్చి మన మొహరాన్ని మార్చుకుంటాం డైరెక్షన్. మొహరా త్రీలోకి చూస్తాం. ఎట్లా చూడండి, సిరమారిచ్చి కుడికాల మీద మొహరా త్రీలో ఇట్లా చూస్తాం. ఓకేనా? ఆ తర్వాత ఏం చేస్తాం, ఈ పక్క అదో మారిస్తాం. అదో మారిచ్చి సిద్ధ. ఓకే, ఇంకోసారి చేస్తాం చూడండి. వామ స్థలాంతర్ స్థితి, సిరమార్, అదోమార్, సిద్ధ. సో అక్కడ నుంచి ఇక్కడ జంప్ చేసేటప్పుడు కుడికాలు కింద పెట్టినప్పుడు వీలైన ఎత్తుకి వీలైనంత దూరంగా మనం జంప్ చేయాలి. ఓకేనా? ఇది వామ స్థలాంతర్.